రైతు సోదరులందరికీ ముందుగా నమస్కారం. మనమైతే ముందు వీడియోలో అనంతపురం స్టాక్ 85,000 ప్లస్ అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు అయితే అనంతపురం చూసుకుంటే 93,500 బాక్సులు అయితే అనంతపురం మార్కెట్లోకి వచ్చాయి. ఇది స్టాకు 93,500 స్టాకు. ఇక ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ధరలు పలకడం జరిగిందంట. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 220 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ అయితే పలికింది. ఇక టాప్లు, సూపర్ టాప్లు, జబర్దస్త్ ఐటాలు ఇవన్నీ చూసుకుంటే 450 రూపాయలు టాప్ అనంతపురం ఇప్పటి వరకు. 350 నుంచి 450 వరకు అయితే క్లాసులు నెంబర్ 1 ఐటాలు అయితే పలుకుతున్నాయి. ఇవి ధరలు అనంతపురం ఇప్పటి వరకు. ఇంకా కలికిరి చూసుకుంటే మచ్చకాయలు, పొడికాయలు ఇవన్నీ మినహాయిస్తే మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, టాప్ అండ్ టాప్లు అన్ని చూసుకుంటే కలికిరిలో 200 నుంచి 400 వరకు అయితే కలికిరిలో ధరలు పలికాయి. టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇవన్నీ 200 నుంచి 400 వరకు కలికిరి టాప్ 420. ఇక బాగేపల్లి సూపర్ టాప్ చూసుకుంటే ఇప్పుడు వరకు అయితే ఒక ఐటమ్ అయితే డీలక్స్ లాట్, అది best top and top lot 400 అయితే టాప్ రేట్ అయితే బాగేపల్లిలో పలికింది. ఇక్కడంతా 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయినా. ఇది నా సమాచారము. ఇంకా thank you.